పెసరపప్పు గారెలు, పొట్టు పెసరపప్పు గారెలు. వీటిని నానబెట్టుకొని మిక్సీ పట్టి గారెలు చేసుకుంటే చేసేటప్పుడు చేసేటప్పుడు
కారం అది చాట్ మసాలా, కొత్తిమీర
కారం,
వేసిన కొంచెం ఒక four five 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 spoons కారం,
కారం వేసిన
ఓకే,
సరిపడినంత సాల్ట్.
సరిపోకుంటే కొంచెం ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు.
కొంచెం స్పైసీ స్పైసీగా ఉంటేనే బాగుంటాయి గారెలు.
సరిపోకుంటే చూసుకున్న తర్వాత మళ్ళీ వేసుకోవాలి.
పప్పు చాలా మెత్తగా పట్టుకోవద్దు, గరుకు గరుకుగా పట్టుకోవాలి. గారెలు చాలా టేస్టీగా ఉంటాయి.
గరుకు గరుకు పట్టుకోవాలా?
అవన్నీ కట్ చేసి ఈ మిశ్రమంలో కరివేపాకు, కొత్తిమీర కడిగినాయి అవి.
కూర్చో.
చెప్పు.
ఇందులోనే కరివేపాకు, ఉల్లాకు, పుదీనా,
కొత్తిమీర వేసుకొని ఇలా కలుపుతూ ఉండాలి, కలుపుతూ ఉండాలి. కలిపిన దాన్ని వేడి వేడి నూనెలో వేసుకొని
అంతా కలిసేటట్టు ఇట్లా కలుపుకోవాలి.
దీక్ష గారెలు చేయడానికి అన్నీ సిద్ధమవుతున్నాయి.
ఇప్పుడే ఫ్రెష్గా తోముకున్న కంచుడు పోయి
మెల్లగా
కవర్ కావాలి, పల్సర్ కవర్.
మా లిల్లిగాడు కూడా చాలా కష్టపడుతున్నాడు అప్పాలు తినడానికి.
బ్లూ కలర్ వద్దు, తెల్ల కవరే కావాలి.
అది అది అది
ఇందాక కలిపిన పిండి మిశ్రమం
పిండి మిశ్రమం
కవర్ మీద ఇట్లా పెట్టి ఇట్లా ఒత్తుకొని తీసి డీప్ ఫ్రై అయిన ఆయిల్ వేసుకోవాలి.
డీప్ ఫ్రై అయిన కాగిన ఆయిలే వేసుకోవాలి. వేడి నూనె
డీప్ ఫ్రై
ఆ.
అయ్యో మంచిగా చెప్పావా సాయి, మరి నేను చెప్పాను కదా. ఇవన్నీ నువ్వు చేసుకుంటావు కదా ఇక. ఇంకా కాగుతాయి.
వేడి నూనె కాగలేదు ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా. ఉమ్. పొగ వెళ్తున్నాయి కదా.
గుర్తు గారెలు చాలా బాగుంటాయి. ఇంకా వెనకట మంచిగా రోలుతో నూరుకుంటే ఇంకా చాలా బాగుంది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు గ్రైండర్లు వచ్చినాయి కదా, నూరడానికి సాతగాక గ్రైండర్ పడతాను, గ్రైండర్లు పడతాను మెత్తగా,
నా చెప్పి ఆ, అది ఎవరు తినబుద్ధి అవుతలేదు.
అందుకే కొంచెం రుచి కమ్మి ఉంటుంది.
ఉమ్. అదే
మా బిడ్డ వాళ్ళ ఇంటికి వచ్చినాము, మా మనవరాలు పెళ్ళి అయింది.
పె పెళ్ళి ఆ.
ఇలా మా అందరు ఉన్నారు చుట్టాలని గారెలు చేస్తారని మా బిడ్డ పొద్దుగాలనే పప్పు నాన పోసింది.
చెప్ ఉమ్.
కొద్దిగా అయితే చికెన్ కూడా తెద్దామని చెప్పు.
చికెన్ తెస్తారంటాను కానీ అందరు ఒక్క పొద్దులు. తోటకూర వండుతాం ఇప్పుడు. ఇక
అది కూడా ఒక కాంబినేషన్, తోటకూరను గారెలు
తోటకూర వండుతాం.
తోటకూర ఫ్రై చేసి ఇవాళ తినే వాళ్ళకు చికెన్ తీసుకొస్తారట.
గారెలు పెట్టుకొని తినండి. ఉమ్.
గారెలు అవుతున్నాయి.
గారెలు అవుతున్నాయి, తినే వాళ్ళకు చికెను తోటకూర ఫ్రై చేస్తారు.
ఉమ్.
మా మా పెద్ద కొడుకేమో మెత్తగా రుద్దు అంటాడు,
ఉమ్.
ఫ్రై చేస్తే తినడు.
కావాలి ఆయనకు, నవ్వుడు కష్టమవుతుందని ఫ్రై అంత అంటాడు.
ఏ, తోటకూర
తోటకూర ఫ్రై చేస్తే ఆయనకు నచ్చది, మెత్తగా ఉంటే ముద్దలు ముద్దలు చేసుకొని చెప్ప చెప్ప మింగుతాడు.
ఆ.
అయితే ఎవరు ఆయనే
మా ఆయన
ఇక కడుపు డిబడి పోయినాక
బాగా తిన్నాక ఇక మెస రాకుండా మంచాల అంటాడు, అది అరిగేదాకా.
ఆగు
నిన్న నైట్ మండి తినచ్చి ఇప్పటిదాకా లేవలే.
ఇతగాడే
మరి
మా అల్లుడు తినిపించాడు.
నిన్న మారవెల్లికి పోయినాం పూజకి పూజకి వెళ్ళినాం.
<laughs>
ఇలా చుట్టాలు అందరం ఉన్నామని ఇక మా ఆడబిడ్డ పప్పు తీసుకొచ్చింది, గారెలు చేసుకుంటున్నాం. కొంచెం అయినాక మళ్ళీ అరుగుటానికి థమ్సాపులు తెచ్చుకొని తాగుతాం.
రైట్.
కొంచెం టైం అయినాక మళ్ళీ అన్నం వండుకుంటాం. కూర
గారెలు ఇలా డీప్ ఫ్రై చేసుకుని తీసుకోవాలి.
ఉమ్. ఫ్రెండ్స్, ఇంకా నూనె బాగా కాలిందంటే మొత్తం గారెలు నల్లగా అయిపోతాయి, అది ఎవరు తినరు.
దీక్షి, ఏ దీక్ష, ఇంకొకటి ఇలాంటిది ఉందా?
ఉమ్. అలా
ఎవరు గారెలు చేసినా ఇగో ఇట్లా దింపాలి, వెనకటి సాంప్రదాయకం ఇది.
ఆ. ఆ, అంతే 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 సరే.
దింపి పిల్లగాళ్ళకు మొదలు ఇయ్యద్దు, ఆడ దింపి పారేసి పెద్దలు నోట్లో పెట్టుకున్నాక తినాలి.
ఆ, అదే ఓకే. చెప్పు.
మా చెల్లెళ్ళు అందరూ చేసిండ్రు, నేను ముసలామని తింటానా.
ఉమ్. ఎట్లున్నాయి?
రుచిగా ఉన్నాయి.
రుచిగా ఉన్నాయి.
తర్వాత
ఐదు.
కూరలు
రా రాజు, ఇప్పుడు బోల్ అవుతావా?
తీసుకోండి బా బా
వాళ్ళది స్ప్రైట్ బాటిల్.
అరే ఇదిగోండి స్ప్రైట్ తాగండి.
మెల్లగా.
ఇవి తిని స్ప్రైట్ తాగితే చాలా డైజెషన్ ఫ్రీ.
అరే ప్లేట్ గ్లాస్ రెండు తీసుకో ఒకసారి. అట్లా అట్లుంటది ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్. అందరు చెప్పాలి, అంతే.
అందరు చెప్పచ్చు ఏమున్నది దాంట్లో.
మా బాబాయ్ గారు నిన్ననే చూసారు కదా, కొబ్బరికాయ వాళ్ళకి కొట్టారు.
నాకు ఇచ్చినప్పుడు నిన్న వెజ్ బిర్యానీ వేసింది చూడు, ఈమెనే అని చెప్పు.
అత్తనే ఏం కాదు. అగో వింటూ
అయ్యో, అయ్యో, అయ్యో. బగారా రైస్.
చెయ్యి కడుక్కున్నావా?
ఇక్కడ స్ప్రైట్ అది అక్కడ
దీక్షిత మా అన్న కూతురు మేము పెట్టే ముందే బాత్రూమ్.
పట్టులే, ఇగో ఇగో ఇగో
తీయాలంటావా?
కాదు చెయ్యి.
మా బాబాయ్ వీడియో పడలేదని బాగా ఫీల్ అవుతాండి.
రాండి, అందరు తినేరు.
ఎదురు బాబాయ్. ఓకే ఓకే.
కుండలా ఉన్నాయి, ఫ్రిడ్జ్లు ఉన్నాయి.
కచ్చి ఉన్నది.
విష్ణుకి పాపం.
ఏడబెట్టిందా మరి?
ఓకే.
ఈయనే మా విష్ణు బావ.
ఇంటికానే ఉన్నాడు, తాళం
నిన్న మటన్ తినిపించిండు మా రమేష్ బాబాయ్.
ఆ పట్టుకో.
ఇగో వాటర్.
ఇక మా బావ వాళ్ళు కొంచెం డ్రింక్స్ తీసుకొస్తున్నారు.
స్ప్రైట్ తీసుకో, స్ప్రైట్ తీసుకోమా. ఏ డాడీకి డాడీకి స్ప్రైట్
బయట వాళ్ళు అది తెచ్చుకున్నారు, అలా వేరే ఉన్నది.
డోర్ ఆడ తిరిగేసే ఉన్నది మరి.
ఇదే తాగరా, తాగకుండా అయితే ఉంటుందా?
పోయిన వచ్చిన కూలర్ కొనుక్కొస్తే ఏమావు, అది ఘోరంగా అగ్గి వేడకు
మా అమ్మగారు కూడా ఇవ్వడం జరిగింది.
తెచ్చిన నాకు తెలుసు. ఎవరు?
రియాన్స్
తాతాడు తాత రమ్మను.
మెల్లగరా.
తాత ఇయ్యలేగా, తీసుకుపోయి తాత గారు.
ఫ్లైట్లు అందరికి వచ్చినాయా? రాలేదు.
పిల్లగా నూనె ఉన్నది మరి అటు.
అయ్యో
ఆయన పొయ్యి కాడనే ఉంటాడు పొయ్యి మరి.
రైట్ పోతాను.
అయ్యో స్ప్రైట్ పోతాంది.
ఎవరు
నువ్వు చెప్పు.
వావ్ సూపర్, చాలా బాగుంది గ్యారే, కరకరగా ఉంది, క్రిస్పీ క్రిస్పీ గ్యారే ఇది.
ఉంది.
స్ప్రైట్ ని గారెలలో వేసుకొని తింటున్నాడు. చాలా టేస్టీగా ఉన్నాయంట.
ఇదొక రకం.
అదొక రకమైన టేస్ట్. ఆ వాటి వేరు పోయి కాడికి.
చికెన్ తింటాం అయ్యా.
చికెనా? చికెన్ ఐదుగురు తినరు సారు,
సారే.
సారు ఉండదు.
ఐదుగురు తినరు, ఇక అందరం తింటాం.
Friends friends
Friends, hi friends.
Hi friends.
వీడెవరు చూడరాడ.
అయ్యో నేను అప్పుడు మస్తు చెప్పిన గారెలు
చెప్పు బాబాయ్, ఎలా ఉన్నాయి బాబాయ్? బాగున్నాయా?
బాగున్నాయి.
గారెలు ఉండవా మీ నాన్న?
చేస్
చేస్తా. ఎట్లున్నాయి రా నీళ్ళు?
చాలా బాగున్నాయి,
కరకర ఉన్నాయా?
కర కర ఉప్పు కారం మంచిగా ఉన్నది.
చాలా చాలా టేస్టీగా ఎమ్మీగా.
కొత్తిమీర
టేస్ట్ టేస్ట్ ఎలా ఉన్నాయి చెప్పు అత్తమ్మ, టేస్ట్ ఎలా ఉన్నాయి చెప్పు.
ఉన్నదా?
ఒక్కడే కుట్టురావట్టే ఏమొస్తుంది?
ఇంకోటి తెమ్మంటావా? ఉన్నది.